అందరికీ నమస్తే అండి. పాపం శ్రీరెడ్డి పరిస్థితి తలుచుకుంటే చాలా జాలేస్తుందండి. ఎందుకంటే వాడుకున్నంతసేపు వాడుకున్నారు. చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టించాలన్నా, పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టించాలన్నా శ్రీరెడ్డిని ఒక ఆయుధం కింద వాడారు. శ్రీరెడ్డిని, బోరుగడ్డ అనిల్ కానీ, పంచప్రభాకర్ కానీ, ఇంకా కొంతమంది పోరంబొగ్గలు ఉన్నారు. వీళ్ళందరినీ ఎన్ని రకాలుగా వాడాలో అన్ని రకాలుగా వాడేశారు. ఈరోజు కేసుల వరకు వచ్చేటప్పటికి అంటే ఆల్రెడీ శ్రీరెడ్డి లేఖల మీద లేఖలు రాసేస్తుంది. క్షమించండి మహాప్రభు, మీ కాళ్ళు పట్టుకుంటాను, వదిలేయండి నన్ను, తప్పు అయిపోయింది, ఇంకెప్పుడు జన్మలో మీ గురించి కానీ రాజకీయాల గురించి కానీ ఎవరిని ఉద్దేశించి ఎలాంటి బూతులు మాట్లాడినా తప్పు అయిపోయింది, ఈసారికి వదిలేయండి అని చెప్పేసి అని శ్రీరెడ్డి ఆల్రెడీ కాలబేరానికి వచ్చేసింది. మా గుడివాడ అమర్నాథ్ ఏమని మాట్లాడతాడంటే, అసలు శ్రీరెడ్డికి మాకు ఎలాంటి సంబంధం లేదు, మా పార్టీ సభ్యత్వమే లేదు ఆవిడకి, అసలు అసలు శ్రీరెడ్డి ఎవరు ఆవిడ చెప్పడానికి మేమెందుకు ఖండించాలా, ఒకవేళ అరెస్ట్ చేసుకుంటూ చేసుకునివ్వండి, ఎలా పోతే మాకెందుకని మాట్లాడుతున్నారు. పాపం కదా, వాడుకొని వదిలేడు.
మా పార్టీకి ఎప్పుడన్నా శ్రీరెడ్డి ఎవరండి?
ఒకసారి వినిపిస్తాను చూడండి ఏమని మాట్లాడుతున్నాడు.
ఎవరండి శ్రీరెడ్డి అసలు? ఆవిడ చెప్పడం ఏంటి? నాకు తెలియక అడుగుతాను. వాళ్ళు వాళ్ళు చెప్పడం ఏంటి? మా పార్టీ సభ్యత్వం ఉందా? ఎవరు ఖండించడం ఏంటి? అసలు మా పార్టీకి సంబంధం లేదు, మేము ఎందుకు ఖండించాలి? మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్పాను. ఆ రోజు వాడుకుని చెప్పాను.
ఇక పాపం అన్న ఇది, వాడుకొని వదిలేస్తే నిజంగా పాపం, మహా పాపం అది. వాడుకున్నని చెప్పి వాడుకున్నారు కదా, ఇవాళ మాకు సంబంధం లేదంటారా? మేము ఎందుకు ఖండించాలని చెప్పేసి అడుగుతావా? ఖండించాలి బాధ్యతగా. మీకు సంబంధం లేనప్పుడు శ్రీరెడ్డి మీ పార్టీ పేరు చెప్పుకుంటూ, జగన్మోహన్ రెడ్డి పేరు చెబుతూ, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని బూతులు తిడుతున్నప్పుడు పార్టీ తరపు నుంచి ఒక లెటర్ రిలీజ్ చేయాలన్నా మాకు శ్రీరెడ్డికి ఎలాంటి సంబంధం లేదు, మా పార్టీ మనిషి కాదు, మా పార్టీ కార్యకర్త కాదు, మా పార్టీలో కనీసం సభ్యత్వం కూడా లేదు ఆవిడికి, దయచేసి అందరూ గమనించగలరని ఒక లెటర్ అప్పుడే రిలీజ్ చేసి ఉంటే శ్రీరెడ్డికి సిగ్గు వచ్చేది వచ్చేది కదా. శ్రీరెడ్డి కూడా సిగ్గు వచ్చేది. ఆహా, ఎలా మనం వదిలించేసుకున్నారా, మనం గొడ్డలు దించుకోకూడదని పాపం గొడ్డలు దించుకునేది కాదు. అధికారంలో ఉన్నంతసేపు బెల్ల తిప్పేస్తుందిలే శ్రీరెడ్డి, బ్రహ్మాండంగా తిప్పేస్తుంది, ఇంతకన్నా ఏం కావాలని చెప్పేసి అని అనుకున్నారు. ఇవాళ కేసుల వరకు వచ్చేసరికేమో మా కార్యకర్త కాదు, అసలు సభ్యత్వమే లేదని మాట్లాడుతున్నారు. కంగారు పడమాకు, కనీసం రేపో ఎల్లుండో పది రోజుల తర్వాత నెల రోజుల తర్వాత ఖచ్చితంగా మా శ్రీరెడ్డి ఎలాగ బయటకు వచ్చింది. రెండు పైకల మంది అయితే మనిషి మనిషిలా ఉండదు, అన్నీ మర్చిపోద్ది, నా అయ్యాక ఏం కాదు అనుకుంటుంది, నా ఏకలు పెగలేరు అంటది. ఆ రోజున పొరపాటున నీ వీడియో కానీ శ్రీరెడ్డి చూసిందంటే ఆమె లెక్కల కాంచి మొదలెట్టి అమనాభూతులు పచ్చిబూతులని తిట్టేద్దాను నిన్ను, మొత్తం ఈ బండారు మొత్తం బయట పెట్టేద్ది. సిగ్గని పెంచట్లేదు అసలు.
వాడుకొని వదిలేయడం అంటే ఇదే, అనవసరంగా వాడుకొని వదిలేశారు పాప మా పిల్లల్ని.
నేను మా పార్టీకి సంబంధం ఏంటి అసలు?
నువ్వు పాపం అది ఇది అని చెప్పేసి మరి నాకు లింక్ పెట్టమాకన్నా, లింక్ మాట.
ఈ అవన్నీ ఏది పడుతుంది ఎవరు పడితే అది మాట్లాడితే మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. దేనికి పడితే దానికి మేము సమాధానం చెప్పాల్సినటువంటి పని లేదు. సి బోరుగడ్డ అనిల్ కుమార్ అనేవాడు మా పార్టీకి ఏం సంబంధం అండి అసలు? ఎవరు చేసినా
అబ్బా అవునా, బోరుగడ్డ అనిల్ గారు నీ పార్టీకి ఏ సంబంధం మాట్లాడుతున్నావా? ఒకసారి బోరుగడ్డ అనిల్ గారి పార్టీ ఆఫీసు ఏదో ఆఫీసు తగలపెట్టేస్తే మన సాక్షులు ఏమనేసో తెలుసా? వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ ఆఫీసు తగలపెట్టేసిన టీడీపీ కార్యకర్తలను రాశారు. ఏమని రాశారన్నా మన సాక్షిలో? వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ పార్టీ ఆఫీసును తగలబెట్టిన టీడీపీ కార్యకర్తలు మన సాక్షిలో వచ్చింది. సాక్షి అంటే స్వయంగా జగన్మోహన్ రెడ్డికి. అవునా? సాక్షిలో వస్తే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే, వేరే వేరే వాడు ఎవడెవడో చెప్పినట్టు కాదన్నా, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే. కొంచెం సిగ్గుపడన్నా, మరీ బొత్తిగా సిగ్గు లేకుండా ఎట్లా మాట్లాడుతున్నా మాకు అర్థం కావట్లా. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా నీకు? శ్రీరెడ్డి ఎవరో తెలీదా? బోరుగడ్డ అనిల్ గడు ఎవరో నీకు తెలీదా? అది మేము నమ్మాలా? అంటే కేసుల వరకు వచ్చిన తర్వాత, అరెస్టులు అయిన తర్వాత, జైలు పాలు అయిపోయిన తర్వాత మాకు తెలియదు అని చెప్పేసి చేతులు దులిపేసుకుంటారా? చూసారా గుడివాడ అమర్నాథ్ మాటలు? ఏ కార్యకర్త అయినా సరే బాగా గుర్తుపెట్టుకోండి, ఇవాళ బోరుగడ్డ అయిపోయాడు, శ్రీరెడ్డి అయిపోయింది, రేపు పొద్దున మీ పరిస్థితి కూడా అంతే. ఇలా వాడుకుని వదిలేస్తారు వీళ్ళు. కనీసం కష్ట సమయాల్లో అయినా సరే మా పార్టీ కార్యకర్త అని చెప్పుకోలేకపోతున్నారు చూసారా. వాడుకుని వదిలేయడం అంటే ఇదే. డైరెక్ట్ కనీసం పబ్లిక్ డైరెక్ట్గా ఎలాగ చెప్తాగలరులే, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు వాడిన భాష అలాంటిది. శ్రీరెడ్డి కావచ్చు, బోరుగడ్డ అనిల్ కావచ్చు, లేదంటే ఇంకెవడైనా సరే వాళ్ళు పబ్లిక్లో మాట్లాడిన భాష అలాంటిది. ఏ పార్టీ కూడా డైరెక్ట్గా పబ్లిక్గా ఓన్ చేసుకోవద్దు. కనీసం ఇండైరెక్ట్గా అయినా సహాయం చేయాలి కదా వాళ్ళకి, అబ్బే లేదు. శ్రీరెడ్డి మూడు రోజులు కూడా బుక్కెట్టి గోలెట్టేస్తుంది ఓ పక్కన, ఓ పక్క కాసేపు బెంగళూరు పారిపోతుంది, కాసేపు అటు నుంచి అటు కర్ణాటక అంటుంది, మహారాష్ట్ర అంటుంది, ఓ దిక్కున తిరగట్లా. బెంగళూరు నుంచి అటు నుంచి అయితే మహారాష్ట్ర జంపు, రేపు రేపు ఎక్కడ ఉంటుందో తెలియదు, ఎల్లుండి ఎక్కడ ఉంటుందో తెలియదు. మిమ్మల్ని నమ్ముకుంటే జైలు పాలే వాళ్ళ జీవితాలు. అసలు అందులో ఎలాంటి సందేహం లేదు కదా, అసలు సర్వనాశనం చేసి వదిలేస్తారు అంతే. చూశారు కదా ఇప్పుడు వైసీపీ కార్యకర్తలకు ఎవరికైనా ఇంకా నమ్మకం ఉంటే ఒక్కసారి గుడివాడ అమర్నాథ్ వీడియో చూడండి, మీకు ఒక క్లారిటీ వచ్చేది. నేను చెప్పవసరం లేదు, స్వయంగా అతనే చెప్తున్నాడు. మమ్మల్ని నమ్ముకుంటే మట్టుకుట్టుకుపోతారు, వాడుకున్నంతసేపు వాడుకుంటారబ్బా, అధికారంలో ఉన్నంతసేపు వాడేశారు భయంకరంగా. వాళ్ళు మాకు సంబంధం లేదు, మీరు అరెస్టులు చేసుకుంటారు, జైలు చేసుకుంటారు, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి.
వదిలేస్తారు డైరెక్ట్గా. మా నిర్మోహమాటంగా చెప్తున్నారు, మీడియా ముఖంగా చెప్తున్నారు, మాకు సంబంధం లేదని. అది పరిస్థితి. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే సామాన్యుల పరిస్థితి. అందుకే నేను చెప్పేది ఆ దొంగల పార్టీ నమ్మమాకండి. అలా నమ్మితే చెప్ప చెప్ప చేతిలో మిగులుతుంది మనకి. కనీసం బెయిల్ కూడా ఇప్పించరు మనకి. ఒకవేళ అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్తే పోతే పోయేలే, ఆడి పాపం పండాక ఆడే బయటకు వస్తాలేని వదిలేస్తారు తప్పితే కనీసం వాడిని బయటికి తీసుకొద్దాం, ఆడు మన పార్టీ కార్యకర్త, మన కోసం కష్టపడుతున్నాడు, కనీసం మీకు బెయిల్ కూడా ఇప్పించరు వాళ్ళు. ఇవాళ శ్రీరెడ్డి బోరుగడ్డ గారు అయిపోయారు, రేపు పొద్దున్న మీ వంతు వచ్చింది. కాబట్టి వీళ్ళను నమ్ముకొని తేలిపోవద్దు, వీళ్ళను నమ్ముకొని రాలిపోవద్దు. అది మనకే శ్రద్ధ, మనకే బొక్కది. మళ్ళీ చెప్తున్నాను, శ్రీరెడ్డి ఎక్కడైనా సరే వీలైతే ఈ వీడియోని ఫార్వర్డ్ చేసే ప్రయత్నం చేస్తా. నా నెంబర్ ఎలాగా బ్లాక్ చేస్తావు కాబట్టి ఆ అవకాశం కూడా లేదనుకో. ఒకసారి ఖచ్చితంగా చూడు, చూస్తే తెలిసింది. ఒకసారి స్పందించు, లేదంటే చెప్పే ఎవడాడు మాట్లాడిపించాడు, నీ వెనకాత ఎవడున్నాడు, ఎవడాడు పేమెంట్ ఇచ్చాడు అన్నీ బయట పెట్టేది. అప్పుడు కానీ వీళ్ళకి సిగ్గురాదండి. వాడుకున్నాని చెప్పి వాడుకుని వాళ్ళు మాకు సంబంధం లేదు, వాళ్ళు ఎవరో మాకు తెలియదు, వీళ్ళు ఎవరో మాకు తెలియదు అని మాట్లాడతారా? అన్యాయం చేస్తే పాపం కదా ఇది. సరే మట్టి కొట్టిపోతారు ఎలాంటివి చేస్తేనే. ఇలాంటి పనులు చేస్తే గుడివాడ అమర్నాథన్న నిజంగా మహాపాపం కూడా. వాడుకున్నాని చెప్పి వాడుకుని వదిలేసాడు అంతే. మన లేఖలో ఏం చెప్పింది శ్రీరెడ్డి, వారం రోజుల పాటు నిద్రాహారాలు లేవు నాకు అని చెప్పేసి మాట్లాడింది. అయినా సరే మా పార్టీకి సంబంధం లేదని మాట్లాడేస్తున్నాడు. ఇంకేమన్నా నాకైతే అర్థం కాదు. ఇంకెప్పుడు కూడా అలా కార్యకర్తలు మాకు సంబంధం లేదు, మా పార్టీ కాదని చెప్పి మాట్లాడమాకండి, ఫీల్ అవుతారు.